ఏంటయ్యా ఇక్కడ బిచాన వేశారు?
ఈ స్థలం అద్దెకు తీసుకున్నాను.
ఎవడయ్యా నీకు అద్దెకిచ్చింది?
నేను.
ఎలా ఇస్తావయ్యా, ఎలా ఇస్తావు?
ఏ అద్దెవాడివి నీకే అద్దెకిచ్చుకునే హక్కుంటే ఇంటి ఓనర్ నేను నాకుండదా?
చూడు బాబు, ఇది సంసారంలో ఉండే ఇల్లు. ఇక్కడ బ్రహ్మచారులు ఉంటే మాకు ఇబ్బంది కదూ.
ఆహా అత్తమ్మ రోయ్, అబ్బా అయ్యో ఇదిగో అత్తమ్మ, నీకే కనుక కూతుందనుకో మరి రాజాకిచ్చి పెళ్లి చేసాయి ఫ్యామిలీ సెటప్ చేసుకుంటాను. అబ్బా
నీ పిండం పిచ్చుకలు కెట్టా, అవే మాటలరా.
అండాలమ్మ గారు, వాళ్ళతో గొడవ ఎందుకు మీకు? ఇలా రండి మీరు.
ఏమయ్యా పిచ్చేశ్వరరావు, నువ్వు ఏమి మాట్లాడవేంటయ్యా?
అదే చూస్తున్నా, ఈ దాదాగిరి ఏంటో తేల్చుకోవడానికి ఇప్పుడే పోలీసుల్ని పిలుస్తా.
అది
పిలవక్కర్లేదు,
మేమే వచ్చేసాం.
సీన్ అయిపోయిన తర్వాత రావడానికి మేము సినిమా పోలీసులం కాదు, అందుకే మధ్యలో వచ్చేసాం. నా పేరు బిల్లా.
నా పేరు రంగా.
యా,
అవి దొంగల పేర్లు కదయ్యా.
అబ్బబ్బబ్బబ్బా, ఏదైతేనే దేవుళ్ళైతే కిరీటాలతో ప్రత్యక్షం అవుతారు, వీళ్ళైతే క్యాపులతో ప్రత్యక్షమయ్యారు, అంతేగా తేడా. ముందు వీళ్ళ సంగతి తెలుసండి.
బిల్లా, ఇలా వచ్చావే?
నమస్కారం సార్, మీకోసమే.
అవును,
మీరు ఇక్కడ ఉన్నారని తెలిసి వచ్చాం.
ఈ బుక్ లో సంతకం పెడితే వెళ్ళిపోతాం సార్.
ప్లీజ్.
ఈ సంతకం మీరే పెట్టచ్చు కదా.
అంటే రూల్స్ ఒప్పుకో కదా అని.
అబ్బో, రూల్స్ కూడా తెలుసా మీకు? సరే, మీరు బయలుదేరండి.
ఇదిగో పోలీసులు వచ్చి సంతకాలు పెట్టుకెళ్తున్నారు. ఈయనేమన్నా సిఐడి ఆఫీసరా?
సిఐడి ఆఫీసర్ పోలీసులు భయపడతారా?
మరెవరు?
నేను చెప్తాను. పెద్ద క్రిమినల్, 10 దొమ్మీలు, 100 మర్డర్లు, 1000 రేపులు, 1,00,000 స్మగ్లింగ్లు.
మొన్న పేపర్లో రాలేదు, ఇద్దరు తల నరికిన ఘనుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడని. అది మా బాసే.
శివ శివ.
మా అన్న మీద బోల్డ్ అన్ని కేసులున్నాయి, అందుకే ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలి.
ఇంకో విషయం తెలుసా? మా అన్న గౌరవార్థం మా అన్న ఎక్కడుంటే అక్కడికి పోలీసు వాళ్ళు వచ్చి ఆటోగ్రాఫ్లు తీసుకుని వెళ్తుంటారు.
రామ రామ, ఇంకా ఈ దేశాన్ని దేవుడు కూడా కాపాడలేడు.
ఈ పిల్లెక్కడా? భయంతో గది ఖాళీ చేసేసిందా?
ఆ పిల్ల అంత పిరికి పిల్లేం కాదు. ఈ చిట్టి మొత్తం ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తుంది.
ఎక్కడికి వెళ్ళింది?
ఉద్యోగానికి.
ఎక్కడ?
ఏమో నాకేం తెలుసు.
మరేం తెలుసు?
పెళ్లి పందిరి ఎండి అయినమూర్తి డీల్ చేశాడంటే మీ చెల్లెలు లేచిపోయినట్టు. I mean ముగ్గురుతో.
మీరు కొంచెం శ్రద్ధ తీసుకుంటే.
You know Dharmendra, Hema Malini ఇప్పుడు తెలుసు, పెళ్లి కాక ముందు తెలుసా? ధర్మేంద్ర హేమమాలిని పెళ్లి చేసుకోవాలనుకుంటే అతని ఇంట్లో ఒప్పుకోలేదు. నేను సెట్ చేశాను. ఇప్పుడు చూడు పిల్లలు పెద్దాలైపోయారు. కమల్ హాసన్ సారిక ఎవరు సెట్ చేసింది? నేను. ఇప్పుడు చూడు పిల్లలు పెద్దాలైపోయారు.
ఏం సార్ అన్ని సెటప్లే చెప్తున్నారు?
అక్కడ దాకా ఎందుకు, ఈ మధ్య లేటెస్ట్ హీరోయిన్, టాపెస్ట్.
ఎవరు సార్ అది?
ఇప్పుడు చెప్పిన పేరు తర్వాత చెప్తాను. అమ్మా సంధ్య, ఈ పర్టికులర్స్ నోట్ చేసుకోమ్మా.
ఎస్ సార్, మీరండి.
అయ్యో దేవుడా, పంపులో నీళ్లు కట్టేసినట్టున్నారు.
దేవుడు పంపు కట్టేయలేదు, మేమే కట్టేశాం. ఇక పంపులో నీళ్లు రావు.
పంపులో నీళ్లు కట్టేశారంటే భయపడి పారిపోయే రకంగా అది ఆండాಳು. రాయలసీమ నూతిలో నీళ్లు తోడిన ఘట్టం ఇది.
అమ్మో
ఇదిగా బావిలో తోడుకుంటాలే.
తోడుకో.
ఈ మాత్రకే బెదిరిపోతారేమో. వెనకటికొకటి తన కోడి కుంపటి లేకపోతే తెల్లారదు అనుకోని కోడిని కప్పిపుచ్చిందట. అయినా గొల్లుమని తెల్లారింది. అట్టా ఉంది అలా సంగతి.
ఆంటీకి బెదురు గిదురు లేదు, పోషణంలో ఉంది. టక్టక్ ఎలా తోడేస్తుందో చూడు.
తోడకుండా మీరు చెయ్యాలి.
ఎలా? హలో ఆండాలమ్మ గారు, మేము స్నానాలు చెయ్యొచ్చా?
వెదవులున్నారా వెదవులు పడితేలాగా వచ్చి నిలబడ్డారు.
ఇబ్బందిగా ఉందా ఆంటీ? ఉంటే ఇల్లు ఖాళీ చేయండి.
ఇబ్బందిగానే ఉంది. ఏఎన్ఆర్ బాడీ, శోభన్ బాబు బాడీని చూసిన కళ్లతో బీడి కట్టలాంటి మీ బాడీని చూడలేక కళ్ళు మూసుకుంటున్నాను. రామరామ రామరామ.
ఒరేయ్, ఈవిడ మరీ ముదురుగా ఉందిరా.
ఆ ముదిరికి ఈ ముదిరే కరెక్ట్. Side please. Aunty, మావి ఏఎన్ఆర్ బాడీలా ఉండకపోవచ్చు, అయినా సరే మా నలుగురిలోని ఎవరి బాడీలు స్ట్రాంగ్ గా ఉన్నాయో చెప్పండి.
సిగ్గుపడకుండా మొత్తం చూసి చెప్పండి ఆంటీ.
అలాగేంట్రా, నేను ఇంతకు ముందు టైలర్ షాపు నడిపేదాన్ని.
ఓ
అప్పుడు ఎందరో మొగాళ్ళకి కొలతలు తీసి బొందులు లాగులు కుట్టేదాన్ని.
ఆహా.
నాకు సిగ్గెందుకురా, రండి. నోరు ముయ్యన్రా, దోమ లోపలికి తోరతటువంటి పెదవల్లారా. నీళ్ళలో నానేసినంత మాత్రాన ఎండు చేప పచ్చి చేప అవుతుందట్రా.
ఒరే జోకరు, దమ్ముంటే జోకరు కొట్టరా. Good morning madam.
దండాలండి అమ్మగారు.
సారీ అండి.
నీ ఆరోగ్యం పాడు చేసుకునే హక్కు నీకుందేమో కానీ ఇతరుల ఆరోగ్యాన్ని పాడు చేసే హక్కు నీకు లేదు. మనిషి అయి పుట్టిన తర్వాత సంస్కారం నేర్చుకో. ఏమండి పిచ్చేశ్వరరావు గారు, ఒకసారి రండి. ఏమిటండి ఏమిటి వాళ్ళు వాళ్ళ రౌడీ వేషాలు? వాళ్ళు కావాలని ఆట పట్టిస్తుంటే మీరేం పట్టించుకోకుండా ఊరుకుంటారా? చూడండి, మీరెవరిదో ఇల్లు మాకు అద్దెకిచ్చి ఈ న్యూసెన్స్ తెచ్చి పెట్టారని మీ మీద కేసు పెడతాను.
అమ్మా అమ్మా అమ్మా.
అన్నయ్య, లోపల మన మిడతం బొట్లు గాడు అవుటా?
నీకేమన్నా డౌటా?
అబ్బే.
ఏంటంటే పిచ్చేశ్వరరావు గారు ఇలా అయిపోయారు?
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
గోవిందం భజ మూఢమతే.
Stop it. చాలా నీళ్లు తోడారా ఆంటీ?
అవును నాయనా, మడిగా వాడుకోవడానికి వంటకి వార్పుకి కావాలి కదా, అందుకే 3 రోజులకు సరిపడా నీళ్లు పట్టి పెట్టుకున్నాను. ఈ రోజు కొళాయి మూసేశారు, రేపు బావి పూర్తి చేస్తారు. మీరు వానర సైన్యం కదా, నా జాగ్రత్తలు నేను ఉండొద్దు.
అసలు మీకెందుకు తిప్పలు, ఇంకో ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా.
అమ్మా, మీ ఉడత బెదిరింపులకు పారిపోయేది కాదు ఈ ఆండాళమ్మ. మీ చేతనైంది మీరు చేసుకోండి, నా చేతనైంది నేను చేసుకుంటాను.
ఓహో, ఇందాకే ఏమన్నారా ఆంటీ?
ఏమన్నాను?
నీళ్లలో నానవేసినంత మాత్రాన ఎండు చేప పచ్చి చేప అవుతుందా అన్నారుగా, అందుకే
<laughs>
ఏసేయండి రా.
నానేస్తేనే కదా తెలిసేది. ఇడైప అంటే పడే అని అర్థం.
అంటే
పర్వాలేదులే, గంగలో చేపలుండవా కృష్ణలో చేపలుండవా?
మరి మీకు మడి ఆచారం కదా, ఈ నీళ్లు మీకెలా పనికొస్తాయి?
అయ్యో పిచ్చోళ్ళారా, ఎందుకు పనికిరావు? వీటిని జల పుష్పాలంటారు.
తల పుష్పాల గురించి విన్నాం కానీ
జల పుష్పాల గురించి వినలేదే.
కలకత్తాలో మీరు పప్పులో వేసుకుని మరీ తింటారు. ఆహాహా, ఈ చేపలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా కొన్ని పట్టరండి.
పోస్ట్.
నువ్వు అక్కడ వస్తావయ్యా టైంకి? మనీ ఆర్డర్ ఏమైనా తెచ్చావా?
లేదండి.
లేదా?
పిచ్చేశ్వరరావు.
నాదే నాదే.
రై, పిచ్చేశ్వరరావు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడు రా?
పిచ్చాసుపత్రిలో గురు.
అయితే చింపే.
అయ్యో అయ్యో, అరే అరే, ఏమిటయ్యా ఇది?
మేమంతే, ఇష్టం లేదనుకో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపో.
సంధ్య,
లేదు, చింపేయ్.
నోరు మూసుకోకపోతే నిన్ను చింపేస్తా. Good morning.
ఏయ్ ఆగక్కడ, అలా వచ్చాడువేనా? అడిగి రావాలని తెలీదా?
గుళ్ళోకి అడిగిరారు.
నేనేం దేవతని కాను.
అదే అదే ఆ కోపం, దాని వెనకున్న అభిమానం నన్ను నీ దగ్గరికి లాక్కొచ్చింది.
అక్కర్లేని మాటలొద్దు, ఏం కావాలో చెప్పు.
ఉత్తరం వచ్చింది. Thanks.